నమస్కారం ఎన్ఎస్ ఎన్ఎస్టీవీ న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు అందరికీ నమస్కారం చాలా సంతోషం నిజాలు ఆలస్యమైన నిజాన్ని ఎవరు కప్పిపుచ్చలేరు కాబట్టి రోజు కవిత మీడియా ముందుకు వచ్చి చెప్పడం చాలా ఆర్షణీయం మేము హర్శిస్తున్నాం కాళేశ్వరంలో వెయ్యి కోట్ల కుంభకోణం జరిగింది అనేది వాస్తవం ఆ వాస్తవం ఈరోజు కవిత మీడియా ముందుకు వచ్చి పెట్టడం చాలా హర్షణీయం కానీ ఒక బాధాకరం ఏంటంటే సోదరి కాబట్టి మహిళ కాబట్టి నేను ఏమనలేకపోతున్నాను మా ముఖ్యమంత్రి గారిని కేసీఆర్ గోటికి సమా కే సరిపోడని కామెంట్ చేయడం సరికాదు ఆ మాటలు ఉపసంహరించుకోవాలి మనుషులు వ్యక్తిత్వాన్ని బట్టి వ్యక్తులను గుర్తించుకోవాలి ఈరోజు తెలంగాణ యావత్ ప్రజలు రేవంత్ గారిని మా ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నారు అందుకే ఈరోజు వారికి ఈ యొక్క తెలంగాణ ప్రజలు రాజ్యాన్ని అప్పగించిన అందుకే ఈరోజు నిజాలు ని నిస్సగ్గిగా నిజాన్ని బయట తీసిన ఘోష్ కమిషన్కు మేము హర్షిస్తున్నాం ఘోష్ కమిషన్ ఏదైతే ఇచ్చిన రిపోర్ట్ను ఎలాంటి పార్టీ అతీతాలకు భేషజాలకు పోకుండా దానిని నిండు సభలో వివరంగా వివరించి ఈరోజు దాన్ని సిబిఐకి అప్పగించడం జీర్ణించుకోలేని టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీ తొత్తులు గొర్రెలు అది చెత్త చెత్త కమిషన్ అంటూ సభ నుండి వాకౌట్ చేసిపోయినారు కాబట్టి యావత్ తెలంగాణ ప్రజలారా ఇప్పుడన్నా గుర్తించుకోండి ఈ పింకి ఈ పింకి కాళ్ళు ఏ విధంగా తెలంగాణ ప్రజల సొమ్మును ఎలా నాశనం చేశారు తెలంగాణను బంగారు తెలంగాణను అనేది ఇప్పుడన్నా ప్రజలు గుర్తించాలని నేను మీడియా ద్వారా మీ అందరికీ తెలుసు తెలుస్తు తెలియపరుస్తున్నా థ్యాంక్ యూ ధన్యవాదాలు జై హింద్ జై కాంగ